హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store so ఈ రోజు స్టిల్ కంటిన్యూ మన ఆఫర్స్ అయితే రన్నింగ్ అవుతూనే ఉన్నాయి సో ఈ స్పెషల్ కింగ్డమ్ సేల్ నుంచి మీకోసం ఈ రోజు మరొక అద్భుతాన్ని మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నాను సో ఈ రోజు స్పెషల్లో సిక్స్ స్పెషల్ డిజైన్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను సో అంతేకాకుండా ఈ రోజు స్పెషల్లో మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఇంకొక స్పెషల్ ఐటమ్ ఇది ఒరిజినల్ అండి ఒరిజినల్ స్పెషల్ ఐటమ్ అయితే ఈ రోజు కూడా మీకోసం ప్రత్యేకంగా తీసుకొచ్చేసాను సో చూపిస్తా ఈ రోజు మీకు స్పెషల్ కలెక్షన్ ఎలా ఉంటుందో కింగ్డమ్ సేల్ నుంచి ఈ రోజు అయితే వెయిట్ చేయండి మంచి ప్రైసెస్ లో దొరుకుతుంది ఓకేనా సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే మనం ఈ రోజు ఈ వీడియోలోని first item challenging price Surat and Bombay discount store నుంచి గుంటూరు సిటీ మార్కెట్ మన store Guntur city market Kingdom sale నుంచి మీకోసం ఛాలెంజింగ్ స్పెషల్ ప్రైస్ లో తీసుకొచ్చేసాను సో ఈ ఐటమ్ ఈ రోజు మీకు ఏం ప్రైస్ లో దొరుకుతుందో ఒకసారి మనం అయితే వాచ్ చేసేద్దాం సో చూడండి శారీ అంతా కూడా కంటిన్యూగా ఫుల్ వర్క్ అయితే వచ్చేస్తుంది మొత్తం కంటిన్యూగా ఫుల్ స్టోన్ వర్క్ చాలా స్పెషల్ గా ఉంటుంది మొత్తం కూడా సూపర్ ఐటమ్ అనమాట కంటిన్యూగా కంటిన్యూగా full stone and full patch special item అయితే వచ్చేస్తుంది ఈ ఐటమ్ సో అంతేకాకుండా మొత్తం శారీ అంతా స్పెషల్ బ్లౌజ్ చూడండి ఫుల్ స్పెషల్ బ్లౌజ్ ఉంటుంది ఫుల్ స్పెషల్ బ్లౌజ్ సో ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ అప్డేట్ అయితే ఇచ్చేస్తున్నాను సో ఈ ఆరు రంగుల మ్యాచింగ్ తో సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తో స్పెషల్ అప్డేట్ మీకోసం ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి జస్ట్ జస్ట్ అన్బిలీవబుల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తాను కలర్స్ మ్యాచింగ్ అయితే చూడండి colours matching six colours matching తో సూపర్ స్పెషల్ మ్యాచింగ్ అండి full dark special matching just ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి నేను మీకు అందిస్తున్న అద్భుతమైన ఆఫర్లో just two sixty five rupees మాత్రమే కేవలం రెండు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే సో ఇలాంటి అద్భుతాలు మాత్రం ఎవరు కాదనుకుంటారు బిజినెస్ చేసే వాళ్ళు అస్సలు వదిలిపెట్టుకోరు సో మీకోసం ఈరోజు కింగ్డమ్ సేల్ నుంచి just two sixty five rupees మాత్రమే నెక్స్ట్ మరొక ఐటమ్ నెక్స్ట్ మీ ముందుకి నెక్స్ట్ మీ ముందుకి మీ ముందుకి మరొక సూపర్ ఐటమ్ తీసుకొచ్చేసా చూశారు కదా చాలా స్పెషల్ సో ఈ ఐటమ్ లో మీకు ఒక స్పెషల్ ఆఫర్ అయితే ఇచ్చేస్తాను సో ఆఫర్ ఏంటి అనుకుంటున్నారు కదా ఎస్ సూపర్ ఆఫర్ ఇస్తా ఈ రోజు స్పెషల్ ఆఫర్ ఇస్తా స్పెషల్ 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 ఆఫర్ ఇస్తా ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి మీకు ఏం ప్రైస్ కి దొరుకుతుందో పార్సిల్ టు పార్సిల్ కావాలా బేల్ టు బేల్ కావాలా మీకు ఈ ఐటమ్ సో ఒక పార్సిల్లో ఎన్ని శారీస్ వస్తాయో చెప్తా చూడండి ఒక పార్సిల్లో వచ్చేసరికి సిక్స్టీ శారీస్ వస్తాయి sixty sixty saris sixty four ఒక పార్సిల్లో అరవై నాలుగు శారీస్ వస్తాయి ఇట్లా bale to bale parcel to parcel తీసుకున్న వాళ్ళకి ఈ రోజు నేను ఇస్తా సూపర్ అమేజింగ్ ప్రైస్ అన్నమాట సో ఒక్కసారి చూడండి Beautiful butterfly special design. So పళ్ళు కంటిన్యూగా స్టోన్ వర్క్ అనమాట. కంటిన్యూగా బటర్ఫ్లై, కంటిన్యూగా stone work. So stone work కూడా బటర్ఫ్లై కూడా చాలా దగ్గరగా ఉంటుంది చూడండి. మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్లో నేను మీకైతే అందించేస్తాను. సో అంతేకాకుండా ఒక్కసారి దీని బ్లౌజ్ కూడా గమనించండి. సో బ్లౌజ్ కూడా సింపుల్గా హ్యాండ్స్కి అయితే బటర్ఫ్లైస్ అయితే వచ్చేస్తాయి. సో ఈ రోజు special offer price bale to bale, bale to bale అంటే ఒక పార్సిల్లో సిక్స్టీ ఫోర్ శారీస్ వస్తాయి అనమాట. సిక్స్టీ ఫోర్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఈ రోజు మీకు సూపర్ ఆఫర్ ప్రైస్ చూడండి. కలర్స్ మ్యాచింగ్ చూడండి, మస్తు కలర్స్ మ్యాచింగ్ అనమాట. కలర్స్ మ్యాచింగ్ చూస్తే ఒక బేలు కాదు రెండు బేలు తీసుకుంటారు. అలాంటి స్పెషల్ కలర్ మ్యాచింగ్ అయితే అందిస్తున్నాను. బ్యూటిఫుల్ ఎనిమిది రంగుల మ్యాచింగ్. సో చూడండి, కింగ్డమ్ సేల్ నుంచి మీకేం చెప్పాను, సూరత్ వెళ్ళినా దొరకని ప్రైసెస్ మీకు అందజేస్తాను అని చెప్పానా లేదా? ఎస్, ఖచ్చితంగా అందజేస్తాను. సో చూడండి, ఈ రోజు బేల్ టు బేల్ పార్సిల్ తీసుకున్న వాళ్ళకి నేను ఇస్తున్న special price three thirty five rupees మాత్రమే. కేవలం మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. ఒక బేల్లో అరవై నాలుగు శారీస్ ఉంటాయి. సిక్స్టీ ఫోర్ శారీస్ తీసుకుంటే ఈ రోజు నేను మీకు అందిస్తున్న ప్రైస్ మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. లేదన్నా మాకు బేల్ టు బేల్ వద్దు, మాకు ఒక సెట్ చాలు అనుకున్న వాళ్ళకి ఈ రోజు lucky price three forty nine rupees మాత్రమే. కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఒక సెట్ లో ఎనిమిది రంగులు వస్తాయండి. ఎనిమిది రంగులు మీ ముందైతే పెట్టేశారు. ఎనిమిది రంగులు కావాలంటే తీసుకోండి. మీకు lucky chance offer three forty nine. Bale to bale sixty four saris తీసుకోండి. ఆల్రెడీ ప్రైస్ అయితే చెప్పేశాను, ఓకేనా? సో నెక్స్ట్ మరొక అప్డేట్ రెడీగా ఉంది. సో నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్. ప్యూర్ జార్జెట్ మీద ఈ ఐటమ్ కోసం ఎంత మంది కస్టమర్స్ వెయిటింగ్ లో ఉన్నారు, ఎంత మంది వెయిటింగ్ ఉన్నారు మాకు తెలుసు. సో ఎందుకంటే ఈ ఐటము చూడండి, ప్యూర్ జెరీ అనమాట, ప్యూర్ జెరీ. సో ఈ ఐటము మార్కెట్ ప్రైస్ నాకన్నా బాగా మీకే తెలుసు. ఎందుకంటే కొన్ని వందల శారీస్ మీరు అమ్ముంటారు, కొన్ని వందల డిజైన్స్ లో వీటిలో మీరు చూసుంటారు. శారీ మొత్తం కూడా స్పెషల్ ఉంటుంది, కంటిన్యూగా ఫుల్ జార్జెట్ అనమాట. సో చూడండి, ఫుల్ హెవీ జార్జెట్ అనమాట. కంటిన్యూ డిజైన్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో దీని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, ఎందుకంటే ప్రతి ఒక్కరికి చాలా హైలైట్ ఐటమ్ అందరికీ తెలుసు. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ ప్లస్ మీరు కొనుంటారు, నా లెక్క ప్రకారం మీరైతే ఆరు వందల యాభై రూపాయల పైనే కొనుంటారు. ఈ రోజు మీకోసం చాలా స్పెషల్ కలర్స్ అండి, చాలా స్పెషల్ కలర్స్. కలర్స్ మ్యాచింగ్ మాత్రం మామూలుగా లేదు, మంచి స్పెషల్ కలర్స్ తీసుకొచ్చేసాను. సో కింగ్డమ్ సేల్ నుంచి మీకోసం ఒక సూపర్ ప్రైస్ లో అయితే అందిస్తాను. వావ్, కలర్స్ మ్యాచింగ్ చూసారా, ఎన్ని రంగుల మ్యాచింగ్ ఉందో చూసారా, మొత్తం కూడా ఫుల్ స్పెషల్ కలర్స్ మ్యాచింగ్. అయితే దీంట్లో ఎన్ని డిజైన్స్ వస్తాయి, బోల్డ్ అండ్ డిజైన్స్ వస్తాయి, చాలా డిజైన్స్ వస్తాయి చూడండి. చిన్న మ్యాంగో చూసారు, పెద్ద మ్యాంగో చూస్తున్నారు, చాలా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. సో ఈ రోజు మరి కింగ్డమ్ సేల్ నుంచి ప్రైస్ చెప్పన్నా ప్రైస్ చెప్పన్నా అంటున్నారా? సో కింగ్డమ్ సేల్ నుంచి ఈ రోజు స్పెషల్ ప్రైస్ మినిమం మినిమం చూడండి, కింగ్డమ్ సేల్ నుంచి special offer price, full contrast special blouse. Minimum ఇవి సిక్స్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఈ రోజు బంపర్ ప్రైస్ తో మీ ముందుకు వచ్చేస్తున్నా. Just just five forty nine rupees మాత్రమే. బంపర్ ప్రైస్ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కింగ్డమ్ సేల్ నుంచి special offer price. So don't miss it. Double Dhamaka special offer అయితే ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ ఇంకొక స్పెషల్ కలర్ రెడీ. నెక్స్ట్ మీ ముందుకి యూనిఫామ్ స్పెషల్ కలర్. అంటే సేమ్ శారీ ఉంటుంది, సేమ్ కలర్ ఉంటుంది, కలర్ మ్యాచింగ్ ఉండదు, వేరే డిజైన్ ఉండదు. సో యూనిఫామ్ స్పెషల్ శారీ అనమాట. సూపర్ గా ఉంటుంది. జరీ బార్డర్ చూస్తారా, ప్యూర్ ఒరిజినల్ అనమాట, హైలైట్ గా ఉంటుంది. సో ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి మీకోసం మరొక special offer, special offer, special offer. Sari మొత్తం చూడండి, ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను. సూపర్ బ్లౌజ్ వస్తుంది ఈ ఐటమ్కి వచ్చేసరికి. ఇప్పుడు మంచిగా గ్రీన్ అయితేనండి ఫుల్ ఫాస్ట్ ఉందండి, ఫుల్ ఫుల్ స్పెషల్ గా ఉంది, గ్రీన్ అట్రాక్షన్ గా ఉంది. సో మళ్ళీ గ్రీన్ ట్రెండ్ అయితే మొదలైపోయింది. బ్లౌజ్, సో ఇదైతే చిన్న రౌండ్స్ అనేది బ్లౌజ్ ఉంది. శారీ వచ్చేసరికి పెద్ద రౌండ్స్ తో చాలా స్పెషల్ గా ఉంది. యూనిఫామ్ సెలర్ లో స్పెషల్ డిజైన్ అయితే రెడీగా ఉంది మీకోసం. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ చూపిస్తాను. సో చూడండి, ఇది మంచి పౌచ్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో దొరుకుతుంది just four fifty five rupees మాత్రమే. జస్ట్ నాలుగు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. ఇది యూనిఫామ్ స్పెషల్ అనమాట. ప్యూర్ డోలా మీద వస్తుంది, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఎన్ని కావాలన్నా తీసుకోండి, రెండు కావాలా, నాలుగు కావాలా, ఐదు కావాలా, పది కావాలా, యాభై కావాలా, ఫుల్ స్టాక్ రెడీగా ఉంది యూనిఫామ్ స్పెషల్ లో. Just four fifty five rupees మాత్రమే. కానీ నెక్స్ట్ మరొక item ready. Next digital special. So digital లో చాలా రకాల వెరైటీస్ అయితే మీరు చూస్తుంటారు కదా. సో ఇప్పుడు మీ ముందుకి సరికొత్త స్పెషల్ డిజిటల్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. సో మన కింగ్డమ్ సేల్ నుంచి ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్ లో ఇచ్చేస్తా. వావ్, ఆసమ్ అండి, చూడండి. సో కొత్త వెరైటీ కోరుకునే వాళ్ళ కోసం స్పెషల్ గా ఈ రోజు అయితే అందిస్తున్నాను. సో కొత్త వెరైటీ కావాలా చూసేయండి, కొత్త మోడల్ కావాలా చూసేయండి. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అమ్మాలనుకుంటున్నారా మన స్టోర్ విజిట్ చేయండి. అందరికన్నా ముందుగా మీరు టాప్ లెవెల్లో ఉండాలనుకుంటున్నారా, అందరికన్నా ముందుగా మీరు మంచి బిజినెస్ సక్సెస్ చేసుకోవాలనుకుంటున్నారా, సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. చూడండి, కస్టమర్స్ కి ఏం కావాలో మన దగ్గర ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది. సో చూసారా ఎంత స్పెషల్ గా ఉందో. సో అంతే అయిపోలేదు, దీనికోసం ఇంకొక స్పెషల్ వర్క్ బ్లౌజ్ కూడా నేనైతే రెడీ చేపించేసాను. చూడండి, ప్యూర్ మగ్గం వర్క్, ప్యూర్ మగ్గం వర్క్ స్పెషల్ శారీస్ అన్నమాట. సో దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. ఇది ఒక స్పెషల్ ఉంది దీంట్లో, మొత్తం కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, అన్ని ఒకటే డిజైన్స్ రావు. ఒక క్యాటలాగ్ లో సిక్స్ శారీస్ వస్తాయి. సిక్స్ శారీస్ కూడా సిక్స్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి, సిక్స్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. అది ఇంకా స్పెషల్ అనమాట ఈ శారీస్కి వచ్చేసరికి. అంతేకాకుండా మంచి బాక్స్ ప్యాకింగ్ లో కూడా వస్తుంది. సో మరి ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి Kingdom sale special offer price కావాలి కదా మీకు. సో చూడండి, కింగ్డమ్ సేల్ నుంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తాను. Just five eighty five rupees మాత్రమే. జస్ట్ ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. చూసారు కదా ఎట్లా ఉంది? సో కింగ్డమ్ సేల్ అన్ని స్పెషల్ గానే దొరుకుతాయి. ప్రతిరోజు కొత్త వెరైటీస్, ప్రతి రోజు కొత్త మోడల్స్, ప్రతి రోజు కొత్త డిజైన్స్. మీరు సూరత్ వెళ్ళినా దొరకని స్పెషల్ ధరలు, ఇవన్నీ కూడా ఈ కింగ్డమ్ సేల్ లో స్పెషల్ గా మీకోసం. నెక్స్ట్ మరొక అప్డేట్ రెడీ ఉంది, మరొక స్పెషల్ కలెక్షన్ చూడండి. మొత్తం కూడా కంప్లీట్ గా బీడ్స్ వర్క్. సో ఇది ఇన్స్టాలో బాగా ఫేమస్ అయిన శారీస్. రిప్లికా ఒరిజినల్ అని గొడవలు అయితే వద్దు. సో జస్ట్ చూడండి, ఎంజాయ్ చేయండి, కావాలంటే కొనుక్కోండి. ఇది మాత్రం ఒరిజినల్, ఓకేనా? దీనికి మళ్ళీ రకరకాల గొడవ అయితే చేసుకోవద్దు. ఇన్స్టాలో ఆల్రెడీ పెద్ద గొడవ అయిపోతుంది దీని గురించి. ప్రజెంట్ అయితే మన చేతిలో ఒరిజినలే ఉంది, ఓకేనా? అంటే చూస్తే అర్థం అయిపోతుంది, అర్థం అవ్వాలి. సో ఒరిజినల్ ఇదంతా కూడా. సో ఒరిజినల్ ఈ రోజు మీకు షేర్ చేస్తున్నాను. సో మన దగ్గర నుంచి మీరు ఏం ప్రైస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, సో అంతకన్నా స్పెషల్ ప్రైస్ ఖచ్చితంగా దొరికింది. ఈ ఐటమ్ కనుక మీరు అమ్మాలి అనుకుంటే మాత్రం, సో మళ్ళీ చెప్తున్నాను, ఎంత తొందరగా మీరు బుక్ చేసుకుంటారో అది మీ చాయిస్. ఎందుకంటే నా దగ్గర అయితే జస్ట్ ఒక పార్సిలే వచ్చింది, జస్ట్ ఒక పార్సిలే నా చేతిలో అయితే ఉంది. సో మరి ఎంతమంది కస్టమర్స్ వెయిటింగ్ లో ఉన్నారో నాకైతే తెలియదు ఈ స్పెషల్ శారీస్ కోసం. చూడండి, నెక్స్ట్ బ్లౌజ్ ఉంటుంది. సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తో, ఫోర్ ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ తో అయితే రెడీగా ఉంది ఐటమ్ వచ్చేసరికి. Surat Bombay డిస్కౌంట్ స్టోర్ నుంచి, కింగ్డమ్ సేల్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేసిన ధర కన్నా కూడా చాలా స్పెషల్ ధర అయితే మీకైతే అందించేస్తాను. మళ్ళీ చెప్తున్నా, ఒరిజినల్. సరే, ఇక అది మీ ఇష్టం. చూడండి, నెక్స్ట్ దీంట్లో ఫైవ్ కలర్స్ మ్యాచింగ్. ఇంక చెప్పాల్సిన అవసరం లేదు అందరికీ దీని గురించి, ఇది మంచిగా ఉంటుంది, ఇది చాలా బాగుంటుంది అని. ఎందుకంటే అందరు వెయిటింగ్లో ఉన్నారు ఈ శారీస్ కోసం. సూపర్ ఐటమ్ అనమాట. జస్ట్ ఈరోజు ఐదు రంగుల మ్యాచింగ్లో అయితే నా చేతిలో ఉంది. ఐదు రంగుల మ్యాచింగ్ అయితే నా చేతిలో ఉంది. ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ధరలో కూడా నేనైతే మీకు అందిస్తాను. ప్రైస్ ఎక్కడ రాయలేదు, ఇది టూ జీరో నైన్ నైన్ దీని ప్రైస్. ఈ రోజు మీకోసం స్పెషల్ గా ఇస్తున్నాను. కింగ్డమ్ సేల్ నుంచి మీకోసం special offer price two zero nine nine, రెండు వేల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. So lucky persons, lucky chance. మళ్ళీ చెప్తున్నా, చాలా లిమిటెడ్ ఉంది స్టాకు. ఎంతమంది కస్టమర్స్ దీనికోసం వెయిటింగ్ చేస్తున్నారో నాకు తెలుసు. ఎందుకంటే మన స్టోర్ నుంచి, మన కింగ్డమ్ సేల్ నుంచి మీకు ఇంకా మంచి ప్రైస్ లో దొరికిద్దని వెయిట్ చేశారు కదా. ఇక చాలు వెయిటింగ్, తొందరగా స్టోర్ అనేది విజిట్ చేయండి, తొందరగా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టేసుకోండి, ఓకేనా? ఈ రోజు offer price two zero ninety nine rupees మాత్రమే. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక అప్డేట్ తో మీ ముందుకైతే వచ్చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ని. నెక్స్ట్ అప్డేట్స్ కోసం రెడీగా ఉండండి, ఓకేనా? వీడియో నచ్చితే ఎవరికైనా ఉపయోగపడింది అంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మీకోసం మళ్ళీ స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి. స్పెషల్ కలెక్షన్ చూడండి, మొత్తం కూడా కంప్లీట్ గా బీడ్స్ వర్క్. సో ఇది ఇన్స్టాలో బాగా ఫేమస్ అయిన శారీస్. రిప్లికా, ఒరిజినల్ అని గొడవలు అయితే వద్దు. సో జస్ట్ చూడండి, ఎంజాయ్ చేయండి, కావాలంటే కొనుక్కోండి. ఇది మాత్రం ఒరిజినల్, ఓకేనా? దీనికి మళ్ళీ రకరకాల గొడవ అయితే చేసుకోవద్దు. ఇన్స్టాలో ఆల్రెడీ పెద్ద గొడవ అయిపోతుంది దీని గురించి. ప్రజెంట్ అయితే మన చేతిలో ఒరిజినలే ఉంది, ఓకేనా? అంటే చూస్తే అర్థం అయిపోతుంది, అర్థం అవ్వాలి. సో ఒరిజినల్ ఇదంతా కూడా. సో ఒరిజినల్ అయితే ఈ రోజు మీకు షేర్ చేస్తున్నాను. సో మన దగ్గర నుంచి మీరు ఏం ప్రైస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, సో అంతకన్నా స్పెషల్ ప్రైస్ ఖచ్చితంగా దొరికింది. ఈ ఐటమ్ కనుక మీరు అమ్మాలి అనుకుంటే మాత్రం, సో మళ్ళీ చెప్తున్నాను, ఎంత తొందరగా మీరు బుక్ చేసుకుంటారో అది మీ చాయిస్. ఎందుకంటే నా దగ్గర అయితే జస్ట్ ఒక పార్సిలే వచ్చింది, జస్ట్ ఒక పార్సిలే నా చేతిలో అయితే ఉంది. సో మరి ఎంతమంది కస్టమర్స్ వెయిటింగ్ లో ఉన్నారో నాకైతే తెలియదు ఈ స్పెషల్ శారీస్ కోసం. చూడండి, నెక్స్ట్ బ్లౌజ్ ఉంటుంది. సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తో, ఫోర్ ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ తో అయితే రెడీగా ఉంది ఐటమ్ వచ్చేసరికి. Surat Bombay డిస్కౌంట్ స్టోర్ నుంచి, కింగ్డమ్ సేల్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేసిన ధర కన్నా కూడా చాలా స్పెషల్ ధర అయితే మీకైతే అందించేస్తాను. మళ్ళీ చెప్తున్నా, ఒరిజినల్. సరే, ఇక అది మీ ఇష్టం. చూడండి, నెక్స్ట్ దీంట్లో ఫైవ్ కలర్స్ మ్యాచింగ్. ఇంక చెప్పాల్సిన అవసరం లేదు అందరికీ దీని గురించి, ఇది మంచిగా ఉంటుంది, ఇది చాలా బాగుంటుంది అని. ఎందుకంటే అందరు వెయిటింగ్ లో ఉన్నారు ఈ శారీస్ కోసం. సూపర్ ఐటమ్ అనమాట. జస్ట్ ఈరోజు ఐదు రంగుల మ్యాచింగ్లో అయితే నా చేతిలో ఉంది. ఐదు రంగుల మ్యాచింగ్ అయితే నా చేతిలో ఉంది. ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ధరలో కూడా నేనైతే మీకు అందిస్తాను. ప్రైస్ ఎక్కడ రాయలేదు, ఇది టూ జీరో నైన్ నైన్ దీని ప్రైస్. ఈ రోజు మీకోసం స్పెషల్ గా ఇస్తున్నాను.